హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన, TDP పార్టీలలో టెన్షన్ మొదలైనట్టు కనిపిస్తుంది. పొత్తుల ఎఫెక్ట్తో ఎన్ని సీట్లు జనసేన ఖాతాలోకి వెళ్లనున్నాయన్నది అంతుపట్టక TDP నేతలు కలవరపడుతున్నారు. జనసేనకు 2 సీట్లు దక్కుతాయన్న ప్రచారంతో మరిన్ని సీట్ల కోసం జనసేన డిమాండ్లు మొదలుపెట్టింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దర్శి, చీరాల నియోజకవర్గాలు జనసేనకు కేటాయించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఉమ్మడి జిల్లాలోని మొత్తం 12 సెగ్మెంట్లలో దర్శి, చీరాల నియోజకవర్గాలు జనసేనకు కేటాయిస్తారంటున్నారు. కొంతకాలంగా చీరాల, దర్శి నియోజకవర్గాల్లో TDP యాక్టివిటీస్ పూర్తిగా తగ్గిపోయాయి. 2019 ఎన్నికల్లో చీరాలలో TDP తరపున పోటీ చేసిన కర్ణం బలరాం వైసీపీ అభ్యర్థి ఆమంచిపైన విజయం సాధించారు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఎమ్మెల్యే బలరాం వైసీపీకి మద్దతు పలికారు. అనర్హత వేటు భయంతో బలరాం అధికారికంగా వైసీపీలో చేరకపోయినా కుమారుడు కర్ణం జగదీష్ని ఆ పార్టీలో చేర్చారు. అదే నియోజకవర్గానికి చెందిన మరో TDP నేత పోతుల సునీత కూడా అధికార పార్టీలో చేరారు. ఆ తర్వాత చీరాలలో చంద్రబాబు ఇద్దరు ఇన్ఛార్జీలను మార్చినప్పటికీ పార్టీ శ్రేణులను ప్రభావితం చేయలేకపోయారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. దర్శి సెగ్మెంట్ TDP లో కూడా అదే గందరగోళంలో కనిపిస్తుంది. గత ఎన్నికల్లో దర్శి నుంచి TDP అభ్యర్థిగా పోటీ చేసిన మాజీ ఎమ్మెల్యే కదిరి బాబురావు ఓడిపోగానే వైసీపీ కండువా కప్పేసుకున్నారు. దాంతో పార్టీకి కొత్త ఇన్ఛార్జిని నియమించారు. 2 ఏళ్ల క్రితం ఆ ఇన్ఛార్జ్ చేతులెత్తేశారు. దాంతో 2 ఏళ్లుగా దర్శి TDP శ్రేణులను నడిపించే నాయకుడు లేకుండా పోయారు. 2 ఏళ్లుగా దర్శి బాధ్యతలు ఎవరికి అప్పచెప్పకపోవడంతో TDP క్యాడర్ డేలా పడిపోయింది. తాజాగా దర్శి సీటు జనసేనకు దక్కుతుందన్న ప్రచారంతో ఆ సీటు కోసం ఆశావాహులు రోజు రోజుకి పెరుగుతున్నారు. దర్శి జనసేన టికెట్ ఆశించే వారిలో ఎన్ఆర్ఐ వెంకట్, పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న షేక్ రియాజ్, చీరాలకు చెందిన ఆమంచి స్వాములు పేర్లు వినపడుతున్నాయి. వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ తమ్ముడైన ఆమంచి శ్రీనివాసరావు అలియాస్ స్వాములు కొద్ది నెలల క్రితమే జనసేనలో చేరారు. దర్శి వైసీపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ పేరు ఖరారైంది. బూచేపల్లి శివప్రసాద్ని ఢీకొట్టాలంటే ప్రస్తుతం ఉన్న ఆశావాహులు సరిపోరన్న ఉద్దేశంతోనే బలమైన క్యాండిడేట్ బ్యాట్లో పడ్డారంట జనసేన పెద్దలు. ఇటీవల వెంకట్ దర్శి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఎడ్ల పందాలు నిర్వహించి దర్శి నియోజకవర్గ ప్రజల దృష్టిలో పడినప్పటికీ వైసీపీ క్యాండిడేట్ను ఆర్థికంగా ఢీకొనే సత్తా ఆయనకు లేదన్న టాక్ వినిపిస్తుంది. జిల్లాలోనే కాపు ఓట్ బ్యాంకు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం దర్శి. అందుకే ఆ వర్గం అభ్యర్థినే బరిలో దింపాలని జనసేన భావిస్తుందట. కాపు నాయకుడిగా ఆమంచి స్వాములు దర్శి టికెట్ ఆశిస్తున్నప్పటికీ ఆయన నాన్ లోకల్ అవడంతో సంశయిస్తున్నారట. ప్రకాశం జిల్లాలో జనసేన సీనియర్ నేతగా ఉన్న షేక్ రియాజ్ దర్శి టికెట్ పైన ఆశలు పెట్టుకున్నారు. రియాజ్ పవన్ కళ్యాణ్కు సన్నిహితుడన్న గుర్తింపు ఉంది. అయితే దర్శిలో ప్రత్యర్థిని ఢీకొట్టే బలం రియాజ్కు లేదని జనసేనాని ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద దర్శి నియోజకవర్గంలో టికెట్ ఆశిస్తున్న నేతలకు పవన్ కళ్యాణ్ ఎటువంటి హామీ ఇవ్వకపోవడంతో TDP జనసేన కేడర్ డైలమాలో పడింది. దర్శిలో ఆ వర్గాన్ని ఓన్ చేసుకోవడంతో పాటు మిగిలిన సామాజిక వర్గాలు TDP జనసేన శ్రేణులను కోఆర్డినేట్ చేసుకోవాల్సి ఉంది. ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో అభ్యర్థిపై ఇంకా జాప్యం జరిగితే అందరినీ కలుపుకుపోవడం ఆ క్యాండిడేట్కి పెద్ద టాస్కే. అందుకే దర్శి జన సైనికుల్లో, తెలుగు తమ్ముళ్ళలో టెన్షన్ మొదలైందంటున్నారు. ఇక చీరాల టికెట్ను చిల్లపల్లి శ్రీనివాసరావు ఆశిస్తున్నారు. చీరాల టికెట్ చిల్లపల్లికి ఫైనల్ అయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. జనసేన పార్టీ రాష్ట్ర చేనేత విభాగ చైర్మన్గా ఆయన కొనసాగుతున్నారు. చీరాలలో నేత వర్గం గణనీయంగా ఉండడంతో ఆయనకు ప్లస్ అవుతుందని వైసీపీ లెక్కలు వేసుకుంటుంది. చీరాలలో TDP ఓట్ బ్యాంక్తో పాటు బీసీ కార్డు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. అదీ కాక చీరాల వైసీపీలో మూడు గ్రూపుల మధ్య ఉన్న ఆధిపత్య పోరు కూడా తమకు కలిసి వస్తుందని జన సైనికులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. దర్శి సీటు కాపులకు, చీరాల టికెట్ బీసీలకు కేటాయిస్తే సామాజిక లెక్కలు కూడా సరిపోతాయంటున్నారు. దర్శి టికెట్ పైన క్లారిటీ రాకపోవడంతో ఆమంచి స్వాములు లోకల్ ఫీలింగ్తో చీరాల వైపు చూస్తున్నారట. ఇటీవల ఆమంచి స్వాములు చీరాల నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. చీరాల నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు ప్రకటించారు. అయితే TDP జనసేనల క్యాస్ట్ ఈక్వేషన్లు ఆయనకు కలిసి వస్తాయో లేదో అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. జనసేన విషయంలో ఆ రెండు సీట్లపైన క్లారిటీ కనిపిస్తున్న ఒంగోలు, గిద్దలూరు, మార్కాపురం నియోజకవర్గాలను కూడా తమకే కేటాయించాలని జన సైనికులు డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల మార్కాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఇమిడి కాశీ విశ్వనాథ్ వెలుగొండ ప్రాజెక్ట్ సాధన పేరుతో పాదయాత్ర సభలు నిర్వహించి హడావుడి చేశారు. మార్కాపురం జనసేన ఖాతాలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక 2009 ఎన్నికల్లో గిద్దలూరులో ప్రజారాజ్యం పార్టీ జెండా ఎగరవేసింది. అందుకే ఇప్పుడు గిద్దలూరు సీటు కావాలని అక్కడ పార్టీ శ్రేణులు పట్టుబడుతున్నాయట. మరోవైపు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్న జిల్లా నేత రాయపాటి అరుణ జిల్లాలో ఎక్కడి నుంచైనా పోటీ చేయాలని సూచిస్తున్నారట. మొత్తం మీద పొత్తుల లెక్కలపైన త్వరలోనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.